మా అమ్మమ్మ వాళ్ళు బియ్యం బియ్యం జరుగుతాళ్ళు
దేనికి బియ్యం జరుగుతాళ్ళు?
అప్పాలకు. మా తమ్ముడేమో బియ్యం తీసి మా అమ్మమ్మకు ఈజీగా ఉండడానికి చేస్తున్నాడు.
మేము మాట్లాడతాను.
నేనే అంటాడా, మా మా తమ్ముడు అమ్మమ్మకు బియ్యం ఇస్తాడు అని అన్నా. అప్పాలకి ఇవన్నీ బియ్యం
బండి.
అప్పాల కోసమని బియ్యం జరుగుతాను.
ఈ ధనియాలు, లవంగాలు.
అలా కూడా అన్నా మడవలే దాంట్లో
అందులోనే లవంగాలు, ధనియాలు, ఇవి మన మసాలా ధనియాలు. ఉన్నాయి. ధనియాలు అవి వేసినావా? లవంగాలు.
మొత్తం
ఇప్పుడు రబ్ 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 మొత్తం కలిపేయాలి. మా తమ్ముడేమో మొత్తం బియ్యం కింద పడితే తీస్తున్నాడు.
ఇళ్ళ పోయి, ఇంట్లో పోయకు, చాట్లో ఎత్తున్నాను.
బియ్యం కింద పడతాయి కదా, కింద పడితే బియ్యం అని తీస్తున్నాడు. అమ్మమేమో మొత్తం మిక్స్ చేస్తుంది. మా అమ్మమ్మ మా అమ్మమ్మ మనీ
సబ్జెక్ట్
అజయ్
డౌట్ అంటాను.
నాన్న
సకినాలకి బియ్యం నానబెడతా ఉన్నా. కొంతమంది మార్నింగ్ లేచి నానబెట్టుకుంటారు, నేను మాత్రం ఒక ఫుల్ డే నైట్ మొత్తం నానబెడతాను. ఈరోజు నానబెట్టి రేపు నీళ్ళు వచ్చేసి బియ్యాన్ని ఆరబెట్టి పట్టించేస్తా గిన్నె కాడ. సకినాల కోసం పిండి ఇప్పుడు తయారు చేసేది. వాటర్ ఒక టూ త్రీ టైమ్స్ రైస్ కడుక్కోవాలి. కడిగిన తర్వాత వాటర్ పోసి ఇలానే ఉంచుతా. ఇది రేపు మార్నింగ్ వాటర్ అన్నీ వడవంపి తర్వాత ఫ్యాన్ కింద బియ్యం అన్నీ ఆరగట్టుకొని మిల్లు కాడికి తీసుకుపోతే, గిన్నె కాడికి తీసుకుపోతే వాళ్ళు పిండి పట్టిస్తారు. అంతే, బాయ్.
నువ్వు కనబడతావు.
మార్నింగ్ నైట్ నైట్ మొత్తం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా రైస్, అవన్నీ వాటర్ అన్ని వడగట్టుకొని ఇప్పుడు దీంట్లో ఒక జాలి గిన్నెలో వడగట్టుకొని ఆడ చెద్దరు ఉంది కదా దాంట్లో వెయ్యాలి. ఫస్ట్ నేను నువ్వు
అమ్మని.
ఇలా చెద్దరు పరుచుకొని మొత్తం ఆ బియ్యం మొత్తం దీంట్లో వేసుకొని మొత్తం సమానం అనుకొని ఆరిన తర్వాత నీళ్ళు కాడికి తీసుకుపోవాలి. ఫ్యాన్ వేస్తాను.
వాటర్ వస్తున్నాయి.
ఇలా వాటర్ వస్తే ఇలా వంపుకోవాలి. ఇలా వంపుకొని ఇలా చెద్దర్లో వేయాలి. ఇలా మొత్తం పరుచుకోవాలి చిన్నగా. Hi hello welcome back to my channel palleturilo telugu ammayi ramya. ఈరోజు వీడియో మార్నింగ్ నుండి చూసారు కదా బియ్యం వడగట్టేది. ఇప్పుడు పిండి పట్టించుకొచ్చాను. ఇందులో నువ్వులును ఓమా, ఇంకా సాల్ట్ వేయలేదు. సాల్ట్ వేసి పిండి కలిపి పక్కకు పెట్టాలి. పక్కకు పెట్టిన తర్వాత సకినాలు అనేది చేయడం. నేను ఒక్కదాన్నే ఉన్నాను. పిల్లల్ని ఉంచుదామంటే మా ఆయన ఏమొద్దు స్కూల్ పోతుంది అనేసరికి పిల్లల్ని కూడా పంపించేసాను. మా అమ్మ వచ్చేస్తుంది. ఆ లోపు నేను ఒక్కదాన్ని పిండి కలిపి పక్కకు పెట్టుకోవాలి. మా ఇంటి పక్క వాళ్ళు వచ్చి సకినాలు పోస్తామన్నారు. కట్టెల పొయ్యి మీదనే, గ్యాస్ మీద అంటే అంత టేస్ట్ ఉంటాయో ఉండయో ఏమో అనుకొని కట్టెల పొయ్యి మీద చేద్దామని ఒక్కదాన్ని ఫస్ట్ టైం కట్టెల పొయ్యి మీద చేద్దామని ప్రిపేర్ అయ్యాను, ధైర్యం చేశాను. చూడాలి, పొయ్యి సెట్ చేసడం నాకు చేయి పొయ్యి సెట్ చేయడం వస్తుందా రాదా చూసి ముకుడు పెట్టిన తర్వాత చూస్తా. వీడియో తీసే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఆలోపు మా అమ్మ వస్తే వీడియో తీస్తుంది, లేకుంటే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు. తీసుడు కష్టమవుతుంది కావచ్చు. ట్రైపాడ్కి పెడతామంటే ట్రైపాడ్ జారుతూ ఉంది. చూద్దామండి. Okay bye. పిండి అనేది కలిపిన తర్వాత కలుద్దాం. మీరు అప్పాలు చేస్తున్నారా చెప్పండి. సంక్రాంతి అంటేనే అప్పాలు కదా, అందుకనే.